హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ ఇంకొక స్పెషల్ లొకేషన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చేసి మనకి అబ్దల్లీలో మొన్న సంక్రాంతి సంబరాలు జరిగాయి కదండి, అక్కడి నుంచి కొంచెం దగ్గరే అనమాట. ఇదైతే Al Shehri park. Entry fee అయితే ఫ్రీ అండి. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడాను చాలా ఎంటర్టైన్మెంట్ అనమాట. పిల్లలకి గేమ్స్ అవన్నీ ఉన్నాయి చూడండి. ఎక్కడికి వెళ్ళినా షాప్స్ ఉన్నాయి చూడండి, వెరైటీ వెరైటీగా గుర్రపు బగ్గీలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి స్పెషల్ వచ్చి boating అనమాట. చూడండి ఈ బోటు, ఇది వచ్చేసి మనకి సైక్లింగ్ లాగా మన కాళ్ళతోనే, ఇంజిన్ ఎవరు లేరండి, జస్ట్ మనమే అట్లా రౌండింగ్ వేసుకొని రావాలన్నమాట. దీనికి వచ్చేసి ఎంట్రీ ఫీజు అయితే ఫ్రీ, కానీ ఈ boating చేయడానికి 15 మినిట్స్కి ఒక 2 KD అట్లా పడుతుంది. 4 మెంబర్స్కి సిట్టింగ్కి అవైలబిలిటీ ఉంది. ఎందుకంటే అంతసేపు మనకి సైకిల్ తొక్కినట్టు తొక్కాలంటే కాళ్ళ నొప్పులు వస్తాయి కదా అని చెప్పి 2 పర్సన్స్ ఒకసారి, 2 పర్సన్స్ ఒకసారి అలా చేసుకోవచ్చు అని చెప్పి 4 పర్సన్స్కి పెట్టేశారనమాట. కాకపోతే 15 మినిట్స్ తొక్కేటప్పటికి నిజంగా వాళ్ళు అన్నట్టు కాళ్ళ నొప్పులు అయితే వచ్చేసినాయి. చూడండి, నాటుకోళ్ళు కూడా పెంచుతూ ఉన్నారు. అయితే చాలా పీస్ఫుల్గా ఉందండి, ఒక పల్లె వాతావరణం అనిపించింది అనమాట. దీనికి boating అయితే ఇక్కడ టికెట్ అనమాట. అతను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు ఇక్కడ ఏమేమి ఉంటాయి అవన్నీ అడుగుతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే కొత్త ప్లేస్ కదా, మనకి వాటి గురించి అంత తెలియదు, గైడింగ్ ఉంటే బాగుంటుంది అని చెప్పి. తర్వాత ఇంక టికెట్ తీసుకుని రైడింగ్ అయితే వెళ్ళేస్తున్నారు. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉందండి. ఈవినింగ్ టైంలో వెళ్ళినాం కాబట్టి ఎక్కువ లైటింగ్ అయితే లేదు. లొకేషన్ అయితే ఈవినింగ్ అయినా సరే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉందండి. చూడండి ఎంత కూల్గా ఉందో. ఈవినింగ్ ఆ సూర్యకిరణాలు అలా పడుతూ ఉంటే ఒక డిఫరెంట్ ఫీలింగ్ అనమాట. ఇలాగే జస్ట్ మనం సైకిల్ చేస్తూ ఉంటే ఫ్యామిలీతో మాత్రం చాలా అంటే చాలా డిఫరెంట్ ఫీలింగ్ ఉందండి. ఫ్యామిలీతో అప్పుడప్పుడు ఇలా టైం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. చూడండి, పెద్దవాళ్ళకైతేనే బెస్ట్ అనిపించింది. ఎందుకంటే 15 మినిట్స్ ఈ బోట్లో అంతసేపు తొక్కాలంటే కాళ్ళ నొప్పులు అనిపించాయి. వీళ్ళండి ఇంకొక ఇండియన్ కపుల్ అనమాట. వీళ్ళు కూడాను చూడండి, ఇక్కడ సైకిల్కి కింద ఇచ్చారు కదా, పెడల్ లాగా ఇచ్చారు. ఒక హాఫ్ దూరం వరకు ఇద్దరు తొక్కుతూ ఉంటే ఇంకొక హాఫ్ దూరం వరకు ఇద్దరు అనమాట. కొంచెం కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకైతే కష్టమే, ఎందుకంటే హెవీ అనిపించింది. ఇలా వీళ్ళది స్టార్ట్ అయింది. మాకు వచ్చి హంస లాంటి పడవ తీసుకున్నారనమాట. అది కొంచెం డిఫరెంట్ ఫీలింగ్ అనమాట నార్మల్గా రెగ్యులర్తో వాళ్ళతో పోల్చుకుంటే. ఎందుకంటే మనం అంతకుముందు కూడా boating కి వెళ్ళాం కదా, అప్పుడు వచ్చేసి ఇంజన్ boating కాబట్టి జస్ట్ జాలీగా అట్లా చూస్తూ ఉన్నాం. ఇది వచ్చేసి కాలుతో తొక్కుతూ ఉన్నప్పుడు ఆ పెయిన్ ప్లస్ ఆ ఫీలింగ్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఎప్పుడు ఒకటే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. చూడండి ఎంత కూల్ క్లైమేటో, చాలా డిఫరెంట్గా ఉందండి. మార్నింగ్ అయితే ఇంకా చాలా బాగుంది అనిపించింది. చూడండి మా వాళ్ళు స్టార్ట్ చేశారు, ఒక పేరు స్టార్ట్ అయ్యింది, ఒక హాఫ్ వే వరకు వీళ్ళిద్దరూ తొక్కుతూ ఉన్నారనమాట మా తమ్ముడు వాళ్ళు. దాని తర్వాత మిగిలిన హాఫ్ ఇటు సైడ్ పోర్షన్ అనమాట. చాలా బాగుందండి, ఒక డిఫరెంట్ అనమాట. ముందు ఎప్పుడు కువైట్లో అయితే ఇలాంటి లొకేషన్ అయితే చూడలేదు. ఇప్పుడు ఈ మధ్యన వచ్చేసి ఈ టూరిజంకి కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారు కాబట్టి ఎక్కువ టూరిస్ట్ ప్లేస్లు అయితే దొరుకుతూ ఉన్నాయి. కొంచెం దూరంగా కనిపిస్తున్నాయి కదండి, అవి వచ్చేసి కిడ్స్ జోన్ అనమాట. పిల్లలకి ప్లే గేమ్స్కి వాటికి చాలా బాగా పెట్టారనమాట. మరీ ఎక్కువ హెవీ అయితే లేదండి, పీస్ఫుల్గా ఉన్న ప్లేస్లో అయితే చాలా బాగుంది. ఈవెన్ ఫుడ్ ఐటమ్స్ కానీ మొక్కజొన్న పొత్తులు అలాంటివి కాల్చడము, ఇలాంటివి గహవా అలాంటివి చాలా అయితే చాలా ఉన్నాయి. ఇది కొంచెం దూరంగా ఉంది కాబట్టి ఎక్కువ మెంబర్స్ అయితే లేరనిపించింది. ఇప్పుడు సంక్రాంతి సంబరాలకు వచ్చున్నారు కదా, వాళ్ళైతే కొంతమంది ఇలా కూడా వచ్చారండి, మధ్యలో బ్రేక్ టైం అనమాట. ఇలా వచ్చేసి జస్ట్ అటు సైడ్ లొకేషన్స్ చూస్తూ ఉన్నారు. మీకు ఎవరికైనా రావాలి అనిపిస్తే ఇటు సైడ్ అయితే వచ్చి ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు సిటీ ఏరియాలోనే కాకుండా ఇట్లా కొంచెం చాలా పీస్ఫుల్గా ఉందండి. మెంబర్స్ కూడా ఎక్కువ లేరు. ఫ్యామిలీతో అయితే ఒక డే స్పెండ్ చేయడానికి మంచి ప్లేస్ అని చెప్పచ్చు. ఇలా చూడండి ఎంత హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నారో, సెల్ఫీలు, వీడియోస్. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు మనం ఓన్గా ఎంజాయ్ చేసే కన్నా ఫొటోస్, వీడియోస్తోనే ఎక్కువైపోతుంది. ప్రతి ఒక్కటి కూడాను మెమరీ అనేసి క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళైతే ఇద్దరు పాపం తొక్కుతున్నారు, వీళ్ళైతే ఇటు సైడ్ కూర్చున్న వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. నెక్స్ట్ 15 మినిట్స్లో వీళ్ళకి కూడా ఉంటుంది కదా ఆ పెయిన్ ఏదో తెలుస్తుంది, అందుకే జోక్స్ చేసుకుంటూ నవ్వుకుంటున్నారు వాళ్ళ పెయిన్ని. ఇదైతే కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్సే అండి. చూడండి పెడల్తో అలా తొక్కుతూ ఉండాలన్నమాట. మీరు ఆఫ్ చేశారంటే బోట్ అక్కడే నిల్చుకుంటుంది. నేనైతే ఇది పర్సనల్ ఎక్స్పీరియన్స్ వచ్చి తిరుపతిలో చేశానండి. తిరుపతిలో నేను ఇలాగే చాలా మా పిల్లలతో వెళ్ళున్నాము. అప్పుడేంటంటే పిల్లలు కాబట్టి వాళ్ళు తొక్కలేరు కాబట్టి నేను మా చెల్లి మాత్రమే. నిజంగా ఎప్పుడైపోతుందిరా ఈ రైడ్ అనిపించింది. ఎందుకంటే కంప్లీట్గా 20 మినిట్స్ మేమిద్దరమే సైక్లింగ్ చేసాము. ఇంకా వేరే పేరు వచ్చినారు కానీ వాళ్ళు ఓల్డ్ పీపుల్ అనమాట, బయట అవుటర్స్. అందుకని చెప్పి ఎక్కువ మేమే స్ట్రగుల్ తీసుకున్నాం. ఆ పెయిన్ అయితే ఇప్పటికీ గుర్తుంది, అందుకని నేను రానని చెప్పాను. వీళ్ళు మాత్రం రైడ్ ఎంజాయ్ చేస్తున్నారు. అది అతనికి ఆల్రెడీ కాల్ పెయిన్ వచ్చి అని చెప్పి షిఫ్ట్ అయిందనమాట. ఇలా ఉంటుందండి. కాకపోతే మీకు కొంచెం స్టామినా ఉందనుకుంటే పెద్దవాళ్ళు ఒక సైడ్ వచ్చి కూర్చొని చేయొచ్చు అనమాట. కాకపోతే చాలా డిఫరెంట్ ఫీలింగ్ ఉంది, బాగుందన్నమాట. మన ఆల్మోస్ట్ అయితే రైడ్ అయితే ఫినిష్ అయిపోతుందండి. ఇక్కడ నుంచి ఇంకా కొంచెం దూరం వెళ్ళామంటే మనకి horse riding కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ దగ్గర ఉంది కదా, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి అక్కడికి కూడా వెళ్ళున్నాము. చాలా డిఫరెంట్గా ఉందండి, ఓపెన్ ప్లేస్ కదా. అప్పుడప్పుడు టౌన్లో కన్నా ఇక్కడే బెస్ట్ అనిపించింది. అందుకని మళ్ళీ నెక్స్ట్ వీక్ అయితే ట్రిప్ అయితే ప్లాన్ చేస్తున్నారు, హాలిడే రోజు చూసుకుందామని చెప్పి.
ఇదన్నమాట మా బోట్ రైడింగ్ అనమాట. ఆల్మోస్ట్ టైం అయితే అయిపోయింది, మన రిటర్న్ కూడా వచ్చేస్తున్నాము. ఇలా జరిగిందండి మా హంసతూలిక ప్రయాణం. రైడ్ అయిపోయింది కదా, బయట చూద్దాము ఇంకా వెరైటీస్ ఏమున్నాయని చెప్పి ఇలా వస్తే కిడ్స్ జోన్ ఉందన్నమాట. ఇవన్నీ కూడాను ఇక్కడ టికెట్ తీసుకుని సేమ్ అదే విధంగానే మనకి పిల్లల్ని అక్కడ ప్లే గ్రౌండ్కి తీసుకెళ్ళినట్టు అలా జాలీగా చూసేయచ్చు అనమాట. నెక్స్ట్ ఇదంతా వచ్చేసి ఓపెన్ వ్యూ అండి. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. ఈవినింగ్ అయిపోయింది కాబట్టి మీకు లైటింగ్ అంతగా కనిపించుండదు. ఇది వచ్చేసి అంతా కిడ్స్ ప్లే జోన్. తర్వాత మిడిల్లో వచ్చేసి మనకి ఫుడ్ ఐటమ్స్, ఫుడ్ కోర్ట్స్ అవి అయితే ఉన్నాయి. ఏం లేదు ఏం తీసుకెళ్ళలేదు అనుకునే వాళ్ళకి జోబులో డబ్బులు ఉంటే చాలండి. బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే మీకు ఫుడ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇదంతా వచ్చేసి కిడ్స్ది. ఇదంతా మనం ఇందాక రైడ్ చేసాం కదా, ఆ ఫిషింగ్ బోట్ ప్లేస్ అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంది కదండి, ఎక్కువ రష్ కూడా లేదు. మామూలుగా క్రౌడ్లో ఉంటే అంత ఎంజాయ్ చేయలేము అనిపించింది. ఇప్పుడైతే ఈ ప్లేస్ ఎక్సలెంట్ అండి. మిడిల్కి చూడండి, అక్కడక్కడ మీకు ఇవి రెంట్ కూడా ఇస్తున్నారనమాట. ఒకవేళ స్టే చేయాలనుకుంటే అక్కడ స్టే చేయొచ్చు కూడాను. కొందరికి నార్మల్గా ఉండే కన్నా ఇలా అవుట్ సైడ్ ఉండాలంటే చాలా ఇష్టం కదా, అలాంటి వాళ్ళకైతే ఈ ప్లేస్ ఎక్సలెంట్ అనే చెప్పొచ్చండి. ఒకరోజు స్టే చేయొచ్చు అనుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మామూలుగా ఎప్పుడైనా సరే చాలామందికి ఇట్లా చెరువు దగ్గర ఇల్లు కట్టుకోవడం అంటే ఇష్టం కదా, అలాంటి వాళ్ళకి చూడండి ఎంత బాగా ఉయ్యాలతో టైం స్పెండ్ చేస్తున్నారు. అక్కడక్కడ సిట్టింగ్ కోసం కూడా టేబుల్ అవన్నీ అరేంజ్ చేస్తున్నారు. చాలా పీస్ఫుల్గా ఉందండి. అట్లా కూర్చొని బంధువులు స్నేహితులతో వెళ్ళి అట్లా టైం స్పెండ్ చేయడానికి మంచి లొకేషన్ అయితే. మాకైతే అలా చూస్తూ ఉండిపోవాలనిపించిందండి. అందుకని ఈవినింగ్ వరకు ఇక్కడే ఉన్నాము. తర్వాతనే మేము మళ్ళీ సంక్రాంతి సంబరాల దగ్గరికి వెళ్ళేసి జస్ట్ చివరిలో కోలాటం అవి చూసేసి వచ్చేసామన్నమాట. ఇదైతే మనకి గోదావరి సైడ్ చేపల చెరువులు అంటారే, ఆ ఫీలింగ్ అనిపించింది. వాళ్ళకు కూడా అంతే అండి, గ్యాప్ ఉండదు కదా. ఇట్లా డిఫరెంట్గా మధ్య మధ్యలో వచ్చేసి మనకి వాటర్ అయితే ఫిషెస్ చిన్న చిన్న పెట్టింటారని చెప్పి అలా పెట్టున్నారు. చూడండి ఎంత జాలీగా ఉందో ఫ్యామిలీ లైఫ్ అయితే. నిజంగా సింగిల్గా ఉండకుండా ఇట్లా ఫ్యామిలీ వస్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఒక డిఫరెంట్ టైమింగ్ అనమాట. తర్వాత ఇది వచ్చేసి మనకి horse riding అండి. చూడండి ఇక్కడ ఇది కూడా సేమ్ అంతే, మనకి టికెట్ అనమాట. ఇలా మనకి నచ్చిన గుర్రాన్ని వాళ్ళు పక్కనే ఉంటారు కాబట్టి మనకి అంత టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. అందుకని చెప్పి నేను ట్రై చేస్తానని చెప్పి మా తమ్ముడు వాళ్ళు ఆల్రెడీ రైడ్ స్టార్ట్ చేస్తున్నారు. మీకు అంత ఇంట్రెస్ట్ లేదనుకుంటే చూస్తూ ఉండొచ్చు, కాకపోతే ఎప్పుడు నార్మల్ లైఫ్లో కన్నా అప్పుడప్పుడు ట్రై చేసినామంటే సూపర్గా ఉంటుందండి రైడింగ్ కూడాను.
నాకైతే horse riding అయితే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నార్మల్గా కువైట్లో దొరికే తక్కువ, ఎక్కువ ఒంటెలను పట్టుకొని తిప్పుతూ ఉంటారు కదా, ఇదైతే కొంచెం రన్నింగ్ కూడా ఛాన్స్ ఇచ్చారు కాబట్టి రన్ చేస్తూ ఉంటే మాత్రం చాలా బాగా అనిపించింది. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇది కూడాను. చూడండి, కొంచెం ఫ్రీగా మూవ్ వదిలేశారనమాట మనకే. ఈ horse riding అయితే 1 KD పెట్టారండి. మనకి టికెట్ అక్కడ తీసుకోవాలి. 1 KDకి 10 రౌండ్స్ ఇచ్చారనమాట. అంటే ఒక 10 మినిట్స్ ఈజీగా పట్టింది. చాలా ఫ్రీగా ఉందండి ఇక్కడ కూడాను. వాళ్ళు ఫ్రీగా వదిలేస్తున్నారు. పక్కన సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం కింద పడిపోతామా అని టెన్షన్ తీసుకోవాల్సిన పని అయితే లేదు. చాలా కేర్ఫుల్గా చూసుకున్నారండి. ఎందుకంటే రైడ్ ఫస్ట్ టైం అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసమే. ఇది కొంచెం స్లోగా ట్రై చేస్తున్నారు స్టార్టింగు, తర్వాత రన్నింగ్ వచ్చిందండి. పక్కన చూడండి, అతను సెక్యూరిటీ ఉన్నాడు, కింద పడిపోతారేమో కొంచెం అనేసి. కానీ ట్రైనింగ్ అయిన గుర్రాలు కదండి, చాలా కూల్గా ఉన్నాయన్నమాట. నచ్చితే ఒకసారి ట్రై చేయండి అబ్దల్లీలో. ఇవి లొకేషన్ అయితే నార్మల్గా మనకి కొన్ని ప్లేసెస్లో ఇప్పుడు ఒంటిలో గుర్రాలు పెట్టారు, కానీ అవి జస్ట్ టౌన్లో అలా అలా అందరి ముందు ఉన్నప్పుడు కొంచెం షై ఫీలింగ్ ఉంటుంది కదా కొందరికి. ఇక్కడైతే అట్లా లేదండి, మనకి రైడింగ్కి సపరేట్గా ఉంది కాబట్టి ఇది చాలా డిఫరెంట్గా ఉంది. ఒకసారి కావాలనుకుంటే అబ్దల్లి వచ్చినప్పుడు ఈ ప్లేస్ని మాత్రం తప్పకుండా విజిట్ చేసి చూడండి. ఇంకా మేము కొన్ని ప్లేసెస్ అయితే చూపించలేదు, టైం కుదరలేదని. చాలా బాగుందండి. ఒకసారి డైలీ బిజీ లైఫ్లో ఏమున్నాయిలే అనుకున్నప్పుడు అప్పుడప్పుడు ఇలా అవుట్ సైడ్ వచ్చి చూడండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. ఇదే అండి సంక్రాంతికి మేము చేసిన అడ్వెంచర్స్ అన్నమాట. నచ్చితే ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. ఇలాంటి మరిన్ని డిఫరెంట్ వీడియోస్ అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ట్రావెలింగ్కి ఎక్కువ అయితే టైం కుదరట్లేదండి, డ్యూటీ టైంలోనే సరిపోతుంది. మిగిలిన టైం ఉన్నప్పుడు ఇలా అప్పుడప్పుడు అవుటింగ్కి వెళ్తూ ఉన్నాం ఫ్యామిలీతో. సింగిల్గా వెళ్ళాలంటే అంత ఇంట్రెస్ట్ లేదండి, ఎందుకంటే ఫ్యామిలీతో ఉన్న టైం స్పెండ్ చేయడం కంటే అంత క్వాలిటీ టైం లేదు కదా. అందుకని చెప్పి అప్పుడప్పుడు ఇలా ఫ్యామిలీ ట్రిప్స్ వేస్తూ ఉన్నాము. ఈసారి మళ్ళీ వెళ్ళినప్పుడు ఇంకొక వీడియోతో మరి మీ ముందుకు వస్తాను. బాయ్.